Audio Jungle.
పన్నెండు వేల కోట్ల ఖర్చు అవుతుంది, అన్ని పైసలు చేస్తే కష్టమవుతుంది అని చెప్పి అధికారులు చెప్పినా ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్రం వచ్చిందే పేద ప్రజల కన్నీళ్లు తుడవడానికి, పేద ప్రజల ముఖంలో చిరునవ్వు చూడడానికి వచ్చిందని చెప్పి ఈరోజు పది పన్నెండు వేలు కాదు ఎన్ని వేల కోట్లు ఖర్చు అయినా సరే మేం భరిస్తామంటూ ఈరోజు ముందుకు పోయి ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకొని పోతా ఉంటే కాంగ్రెస్ నాయకులకు వాళ్ళకు సమజైతలేదు. ఈ కార్యక్రమాలు చాలా అయిన తర్వాత ఆఖరికి రైతు చచ్చిపోతే ఆ కుటుంబానికి ఐదు లక్షల బీమాను కూడా ప్రభుత్వమే చెల్లిస్తుంది, ఐదు లక్షల రూపాయలు కూడా ఆ కుటుంబానికి ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత ఇక మమ్మల్ని ఎవడు పట్టించుకుంటాడు, మమ్మల్ని ఎవరు దేక్తారు, ఎవరు కాంతారు, మాకు ఓటు ఎవరు వేస్తారని చెప్పి ఆగమాగం అవుతున్నారు. ఎన్నికలకు ఇంకా సంవత్సరంన్నర దూరం ఉండంగానే దొంగ యాత్రలు మొదలుపెట్టిండ్రు జానారెడ్డి గారు, ఆయనతో పాటు ఒక నలభై దొంగలు. అందుకే దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా. ఒక రోజా రెండు రోజుల వీళ్లకు మీరు ఇచ్చిన అవకాశాలు యాభై యాభై ఐదేళ్లు ఈ దేశాన్ని రాష్ట్రాన్ని పరిపాలించింది కాంగ్రెస్ కాదా? మళ్ళీ వాళ్ళే ఈరోజు బజార్కి ఎక్కి ఇది గిట్లెందుకుంది, అది గట్లెందుకుంది, మా దంతాలపల్లి రోడ్ల ఇంకా కూడా పొక్కలు ఎందుకు ఊడుస్తలేరు అని చెప్పి అలా ఎగబడితే నాకు ఎట్లా అనిపిస్తుందంటే ఓ చిన్న కథ గుర్తొస్తుంది. వెనకటికి మన తుంగతుర్తి అసంటి ఊళ్ళోనే ఒక మన మద్దిరాల అసంటి ఊళ్ళోనే ఓ చిన్న పిల్లగాడు ఉండే. వాడు చిన్నప్పటి నుంచే మనకి చదువు సంధ్య ఏమి అబ్బలే, చదువు సంధ్య ఏమి లేదు. చిన్నప్పటి నుంచి అన్ని చెడు తిరుగులకు మోపోయిండు. తాగుడు, సిగరెట్లు, గుట్కాలు, జర్దాలు అన్ని లంగ సోపతులు తయారైనవి. అట్లే పెరిగి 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 పెద్దగా అయిండు. ఒక పదహారు పదిహేడు ఏళ్ళకి వచ్చిండు. వచ్చిన తర్వాత ఒకరోజు బాగా తాగిండు. తాగి ఆయనత ఇంకా తాగాలనిపించింది. అనిపించి వాళ్ళ నాయన జేబు కొట్టేందుకు పోయిండు వాళ్ళ ఇంట్లో. వాళ్ళ అమ్మ చూసింది, చూసి వచ్చి పట్టుకున్నది, రెండు చంపింది దౌడ మీదకి వెళ్ళి. బుద్ధున్నాదిరా నీకు, ఇంట్లోనే దొంగతనం చేస్తావా అని చెప్పి రెండు వేసింది. వాడు తాగి ఉన్నాడు, వానికి సోయి లేదు. ఆయనతో పక్కకు రోకల్ బండ తీసుకొని వాళ్ళ అమ్మని కొట్టిండు. అమ్మ అక్కడనే చచ్చిపోయింది స్పాట్ల. వాళ్ళ నాయనూరికి వచ్చిండు, ఒరే ఆయ అమ్మ మీద దాడి చేస్తావురా అని వాళ్ళ నాయనని కూడా కొట్టిండు. తండ్రి కూడా అక్కడనే స్పాట్లో చచ్చిపోయిండు. మరి చచ్చిపోతే పోలీసు వాళ్ళు ఊరుకోరు కదా, పట్టుకపోయినరు, జైల్లో పెట్టిండ్రు. జైల్లో పెట్టినాక మరి శిక్ష చేయాలి కదా. ఆయనతో ఆ పిల్లగాన్ని తీసుకొచ్చి జడ్జి గారు ముంగటలో పెట్టిండ్రు. ఆ జడ్జి గారు మన నరసయ్య గౌడ్ సాబ్ లెక్కనే పెద్ద మనిషి ఉన్నాడు. చూసిండట, కిందికెళ్ళి మీ దాకా చూసిండట జడ్జి గారు. అన్నాడట, అరే నేను నా జీవితంలో ఈ యాభై ఏళ్లలో చాలామంది లుచ్చాగాళ్ళని చూసినా, చాలామంది గలీజ్గాళ్ళని చూసినా, కానీ నీలాంటి థర్డ్ క్లాస్ గారిని మాత్రం చూడలేదురా. సొంత తల్లిదండ్రిని చంపినవు దరిద్రుడా, నీకేం శిక్ష చేయాలో నువ్వే చెప్పురా, నాకైతే ఏం సమజైతే లేదన్నాడట. అప్పటిదాకా వాడు రుబాబుగా రొమ్మిర్చుకొని నిలబడ్డోడు ఎగ్దం రెండు చేతులు కట్టుకొని, అయ్యా నేను తల్లిదండ్రి లేని అనాథని సార్, నన్ను ఇడిచిపెట్టి సార్ అన్నాడట వాడు.
ఇలా కాంగ్రెస్ వాళ్ళ కథ కూడా గట్లే ఉన్నది. నిన్న మొన్నటిదాకా మనం సావగొట్టింది ఎవడు? నిన్న మొన్నటిదాకా మనం సావగొట్టింది వీళ్ళు కాదా? నిన్నటిదాకా యాభై యాభై ఐదేళ్ళు రాజ్యం వెళ్ళిన కాంగ్రెస్ నాయకులు అమ్మ పెట్టది అడక తిననీయదు అన్నట్టు వాళ్ళకేమో చేత కాదు, కానీ ఇవాళ మాత్రం రోడ్డు మీదకి ఎక్కి ఓ లగాయించి మాట్లాడుతున్నారు. ఇది ఇట్లెందుకుంది, అది అట్లెందుకుంది. మరి యాభై ఐదేళ్ళు ఏం చేసిండ్రు మీరు? గుడ్డి గుర్రాల పండ్లు దోమినారు. అప్పుడు అధికారం వచ్చినప్పుడేమో చేత కాదు, ఇవాళ మాత్రం గొంతులేసుకొని ప్రజలను ఆగం చేస్తాం, అయోమయం చేస్తామంటే ఆగమయ్యేటోళ్ళు ఎవ్వరు లేరు. ఇది ఇది వరకు మీ జమానాల ఇరవై ఏళ్ళ కిందట అప్పుడు ఉండొచ్చు, ఆనాడు ఆగం కావచ్చు తెలంగాణ, కానీ ఇది ఎడ్డి తెలంగాణ, గుడ్డి తెలంగాణ కాదు. ఇది మిమ్మల్ని ఆగం చేసే తెలంగాణ, మిమ్మల్ని తుంగలో దొక్కే తుంగతుర్తి అవుతుందని చెప్పి కూడా కాంగ్రెస్ నాయకులకు నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఎందుకంటే ఇంకా వాళ్ళకు కొన్ని భ్రమలు ఉన్నాయి, ఇంకా కూడా వాళ్ళు ఏందో ఊహించుకుంటా ఉన్నారు. ప్రజలు ఏం చెప్తే అది నమ్ముతారు మేము అని కొన్ని పిచ్చి భ్రమలు ఉన్నారు. కానీ గట్టిగా చెప్పవలసిన అవసరం ఉన్నది. మీరు ఆలోచన చేయాలా. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలే చూసుకుంటే ఒకటి రెండు కాదు, పేదవాళ్ళకి ఈరోజు పెద్ద వయసులో ఉన్న వాళ్లకు వెయ్యి రూపాయలు పదిహేను వందల రూపాయల పెన్షన్లు ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఈ దేశంలో తెలంగాణ మాత్రమే, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాత్రమే అని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒకటి రెండు కాదు, నలభై లక్షల మంది పేదవాళ్ళకి, ఒంటరి స్త్రీలకి, నిన్నగాక మొన్న మీరు చూసినారు, ఆఖరికి ఫైలేరియా వ్యాధిగ్రస్తులకు బోధకాలు బోధకాలుంటే ఆ బోధకాలు ఉన్న వాళ్ళకు కూడా వెయ్యి రూపాయల పెన్షను, పదిహేను వందల రూపాయల పెన్షన్లు. బీడీ కార్మికురాళ్లకు, అక్కా చెల్లెళ్ళను ఎవరు పట్టించుకోలే. ఎర్రజెండా పార్టీలు కూడా వాళ్ళని వెనక తిప్పుకున్నాయి, కానీ ఏనాడు కూడా వాళ్లకు పెన్షన్ ఇచ్చిన పాపాన వాళ్ళ రాష్ట్రాల్లో కూడా పోలే. కేరళలో, త్రిపురలో అక్కడ కూడా పెన్షన్లు ఇయ్యరు. కానీ కమ్యూనిస్టుల కంటే కూడా ఈరోజు ప్రజా సంక్షేమం విషయంలో ముందుకు ఆలోచించి వాళ్ళకంటే కూడా ఒక రెండు ఆకులు ఎక్కువనే చదివింది కాబట్టి మన ముఖ్యమంత్రి గారు బీడీ కార్మికురాళ్ళైన అక్కా చెల్లెలకు కూడా నాలుగు లక్షల మందికి ఈరోజు బ్రహ్మాండంగా వెయ్యి రూపాయల పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఆనాడు కాంగ్రెస్ పరిపాలనలో మొత్తం రాష్ట్రంలో ఇరవై తొమ్మిది లక్షల మందికి తెలంగాణలో పెన్షన్లు ఇచ్చేది, సంవత్సరానికి ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టేది. ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన రాష్ట్రం మనకు వచ్చిన తర్వాత నలభై లక్షల మందికి పెన్షన్లు ఇస్తూ ఐదు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెడుతున్న ప్రభుత్వం కేవలం పేదవారికి పెన్షన్ల విషయంలోనే మన ప్రభుత్వం అని చెప్పి నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఆఖరికి కాంగ్రెస్ నాయకులు పేదవాళ్ళకిచ్చే బువ్వలో కూడా, రేషన్లో కూడా కోత పెట్టిండ్రు, సీలింగ్ పెట్టిండ్రు. ఆనాడు ఏమన్నారు కాంగ్రెస్ వాళ్ళు? మనిషికి నాలుగు కిలోలు, ఇంటికి ఇరవై కిలోలు మాత్రమే అని చెప్పి సీలింగ్ పెట్టిండ్రు. అది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఒకటే మాట అన్నారు, ఈ పేదవాడికి పెట్టే బువ్వ కాడ కూడా దానిలో కూడా కోషిష్ చేస్తారా అని చెప్పి నాలుగు కిలోలు ఉన్నదాన్ని ఆరు కిలోలు చేసి ఈరోజు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది, ఇంట్లో పది మంది ఉంటే పదహారుల అరవై కిలోల బియ్యం ఇస్తున్న ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వమా కాదా మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. ఈరోజు ఏ విద్యార్థి సంఘాలు, ఏ తల్లిదండ్రులు వచ్చి అడిగిన మనను, ఏ తల్లిదండ్రులు వచ్చి మనకు దరఖాస్తులు ఇచ్చినారు, ఏ విద్యార్థి సంఘాలు ధర్నా చేసినాయి ఆలోచించాలి. ఎవ్వరు అడగలే, ఎవరు చెప్పలే. కానీ మనసున్న ముఖ్యమంత్రి ఉంటే, ఆయనకు ఆలోచన ఉంటే, మానవత్వం ఉంటే ఎట్లుంటుందని చెప్పేటందుకు ఈరోజు హైదరాబాద్లో ఉండే ఆయన ఇంట్లో ఉండే మనవడు మన్మరాలు ఏ సన్న బియ్యంతో అన్నం తింటున్నారో అదే సన్న బియ్యంతో పేదింటి బిడ్డల కడుపు నిండా బువ్వ పెడుతున్న ఏకైక ప్రభుత్వం భారతదేశంలో తెలంగాణ ప్రభుత్వం మాత్రమే అని చెప్పి నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఒక ఆడబిడ్డ పుడితే మన దేశంలో మన సమాజంలో బరువు అంటారు, గుండెల మీద కుంపటంటారు, ఎప్పుడు పెళ్లి చేసి ఒక అయ్య చేతిలో పెట్టి పంపియాలే అత్తగారింటికని చూస్తారు. అసొంటి రోజుల్లో ఈరోజు మరి ఆడ కూతురికి మేనమామ వచ్చేమన్నా కానుక ఇస్తాడో లేదో నాకు తెలియదు, కానీ నేనున్నా నీకు మేనమామ లెక్క అని చెప్పి ఆడ కూతురు పెళ్లి చేసుకుంటే పద్దెనిమిది ఏళ్ళు నిండితే కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, తెల్ల కార్డు ఉంటే చాలు. కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ పేరు మీద డెబ్బై ఐదు వేల నూట పదహారు రూపాయలు ఇస్తున్న ఏకైక ప్రభుత్వం భారతదేశంలో తెలంగాణ ప్రభుత్వమే అని చెప్పి కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. అది మాత్రమే కాదు, ఆ ఆడ కూతురు కడుపులో ఒక బిడ్డ పడితే, గర్భవతి అయితే ఆ తల్లి ప్రసవించే సమయంలో కేసీఆర్ కిట్ అనే రూపంలో ఈరోజు బ్రహ్మాండంగా మగబిడ్డ పుడితే పన్నెండు వేల రూపాయలు, ఆడబిడ్డ పుడితే ఇంట్లో లక్ష్మి కాబట్టి పదమూడు వేల రూపాయలు ఇస్తూ ఆ పుట్టిన బిడ్డకు తల్లికి ఇద్దరికి పనికొచ్చే విధంగా కేసీఆర్ కిట్టు పదమూడు రకాల వస్తువులతో ఆ బిడ్డ చేతికిచ్చి నలభై శాతం ప్రసూతులు ప్రభుత్వ ఆసుపత్రిలో పెంచిన ఘనత తెలంగాణ ప్రభుత్వానికి దక్కిందని చెప్పి కూడా నేను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకనాడు పాటలుండేది, మా కళాకారులు నడితే చెప్తారు, నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకని చెప్పి పాటలుండే. అసొంటిది ఈరోజు నేను సర్కారు దవాఖానకే పోతా అని చెప్పి మా ఆడకూతుర్లు అంటున్నారంటే ఇది కేసీఆర్ ప్రభుత్వం యొక్క విజయమా కాదా మీ చప్పట్లతో చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. చెప్పుకుంటా పోతే ఒకటి రెండు కాదు, కాంగ్రెస్ వాళ్లకు మూడు చెర్ల నీళ్లు తాగించటాన్ని ముచ్చట్లు నా దగ్గర ఉన్నాయి. నేను మీ అందరికి చేసే విజ్ఞప్తి ఒకటే, తుంగతుర్తి నియోజకవర్గంలో ఖచ్చితంగా ఇంటింటికి తాగునీరిచ్చే బాధ్యత ఈ ప్రభుత్వానికి. తుంగతుర్తి నియోజకవర్గంలో లక్ష ఎకరాలకు నీళ్లు ఇస్తామని చెప్పినాం, లక్ష ఎకరాలకు తప్పకుండా నీరిచ్చి సస్యశ్యామలం చేసే బాధ్యత కూడా ఈ ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని. రైతులకు నీళ్లిస్తాం, ఇంటింటికి తాగునీరిస్తాం, ప్రతిపక్షాలకు మూడు చెర్ల నీళ్లు కూడా తాగిచ్చే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏ కాంగ్రెస్ నాయకులైతే ఈరోజు అవాకులు చవాకులు వెళ్తున్నారో ఈసారి ఊళ్ళల్లోకి వచ్చినప్పుడు నిలదీయండి. యాభై యాభై ఐదేళ్లలో మీరు చేయలేని పనులు కేసీఆర్ గారు మూడున్నర నాలుగేళ్లలోనే ఎట్లా చేస్తున్నాడు, మీరెందుకు చేయలేకపోయినరు, ఒక్కసారి గట్టిగా అడగాలని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఆనాడు రాని కరెంటు ఈరోజు ముఖ్యమంత్రి గారు చక్కగుంటే ఎట్లా వచ్చిందో ఒక్కసారి మీరు అడగాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. తుంగతుర్తి నియోజకవర్గంలో ఎనిమిది వందల పైచిలకు చెరువులున్నాయి.
ఎనిమిది వందల చెరువులుంటే ఎన్నడన్నా ఆ చెరువులను బాగు చేసే ఆలోచన కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసినాయా ఒక్కసారి మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. ఏనాడైనా పట్టించుకున్నారా? కానీ ఈరోజు మీ శాసనసభ్యుడు కిషోర్ గారి నేతృత్వంలో, మంత్రి జగదీష్ అన్న నేతృత్వంలో బ్రహ్మాండంగా ఇప్పటికే నాలుగు వందల చెరువులు మిషన్ కాకతీయ రూపంలో బాగు చేసుకున్నాం. మిగతా చెరువులను కూడా బాగు చేయించే ఘన తప్పకుండా బాధ్యత ఈ ప్రభుత్వమే తీసుకుంటది. ఆ చెరువుల ద్వారా అటు రైతులకు వ్యవసాయానికి, అదే
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.